904 మంది ట్రస్ట్ మెంబర్లు ఉన్నారు. మరి దాంట్లో ఈరోజు ముగ్గురు క్యాండిడేట్లు, కాంటెస్టింగ్ క్యాండిడేట్లు ఉన్నారు. ఆ ముగ్గురిని కూడా ప్రజాస్వామ్యయుత పద్ధతిలో మరి వివిధ అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా ట్రస్ట్ మెంబర్లు ఉన్నారు. వారందరూ కూడా ఈరోజు ఇక్కడికి విచ్చేసి ఓటు హక్కును వినియోగించుకొని, సరే ఎవరి ఎజెండా మేనిఫెస్టో వాళ్ళకున్నది ఆ విధంగా అభ్యర్థుల్ని ఒక ప్రజాస్వామ్యయుత పద్ధతిలో ఓటింగ్ తోటి పాల్గొంటున్నారు. కాబట్టి ధర్మకర్తలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఎంతో సుహృద్భావ వాతావరణంలో, ఒక స్నేహపూరితమైనటువంటి వాతావరణంలో ఎన్నికలు జరుగుతున్నాయి. అందరూ కూడా కోఆర్డినేట్ చేస్తున్నారు. మరి దీనికి సంబంధించినటువంటి కన్వీనర్ కానీ, ఈ ఎలక్షన్ సంబంధించిన కమిటీ మెంబర్స్, అధ్యక్షులు, ముఖ్యంగా అధ్యక్షులు, వాళ్ళ టీం మెంబర్స్ అందరూ కూడా మరి గత కొంతకాలం నుంచి చాలా ఇవి డెమోక్రటివ్లో జరపడానికి చాలా ఎక్సర్సైజ్ చేశారు. ఆ విధంగానే ధర్మకర్తలు సహకరించారు. మరొకసారి ధర్మకర్తలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇదే రోజు కౌంటింగ్ కూడా ఉంది. ఆ కౌంటింగ్లో కూడా మరి ఎవరు గెలిచినా కూడా గెలుపు ఓటములు సహజం కాబట్టి ఎవరు గెలిచినా కూడా అందరూ కూడా ఒక మానవ విజయంగా భావించి అందరూ కూడా మరి ఇదే విధంగా హాస్టల్ అభివృద్ధికి పాటుపడాలని చెప్పి కోరుకుంటూ, ధర్మకర్తలందరికీ కూడా మరి ఇంకా రాని వాళ్ళు వచ్చి ఓటు హక్కు వినియోగించవలసిందిగా మీ అందరినీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.